ఇక మేము అందరం మా పనిలో మేము ఉంటే ఇంకా వీళ్ళిద్దరు చూసారా ఏమో ముచ్చట్లు పెట్టుకుంటున్నారు. మరి ఏం మాట్లాడుకుంటున్నారో నాకైతే అర్థం కాలేదు. ఇంతకీ వీళ్ళు ఎవరో చెప్పడం మర్చిపోయాను. యాక్చువల్లీ నాకంటే ముందే రియాన్ష్కి ఫీవర్ వచ్చిందండి. ఇంకా వాడిని చూడడానికైతే మా అన్నయ్య, మా ఆడపడుచు, మా అత్తమ్మ వచ్చారు. సమ్మర్ స్టార్ట్ అయింది కదండి, ఇంకా పాపం వాళ్ళు వచ్చేసరికి వాళ్ళ ఫేస్ అయితే మొత్తం వాడిపోయింది. ఇంకా ఈ కోతులు ఎవరని చూస్తున్నారా? వాళ్ళిద్దరైతే నా కోడళ్ళు. ఇంకా ఆ మధ్యలో కూర్చున్నోడు మీకు తెలుసు కదా, కోతి నా కొడుకు. ఇంకా ఈ పొట్టి మేడం గారిని చూసారా? చూస్తే భూమికి జానడు ఉంటుంది, కానీ ఒక్కొక్కరిని మాత్రం మామూలుగా ఆటాడుకోదు.
మాకు
కోడలు చూసారా, మీ అందరికి ఫ్లయింగ్ కిస్ ఇస్తుంది. అరే రే ఇప్పుడే ఫ్లయింగ్ కిస్ ఇచ్చింది, మళ్ళీ ఇప్పుడే బుంగమూతి పెట్టుకుంది ఏంట్రా అని అడిగితే రియాన్ష్ కొట్టాడత్తా అని నా దగ్గరకు వచ్చి చెప్తుంది. వన్ డే కూడా లేరండి మా ఆడపడుచు వాళ్ళు అయితే.
ఉంటుంది.
ఇంకా నెక్స్ట్ డేనే మార్నింగ్ వెళ్ళిపోతున్నారు. ఇంకా పిల్లల్ని అయితే రెడీ చేపించి కూర్చోబెట్టాము. వీళ్ళు చూసారా, వీళ్ళు ముగ్గురు కలిసారంటే ఇల్లు పీకి పందిరేస్తారన్నట్టు.
అటు
అబ్బబ్బో వీళ్ళ ప్రేమ చూసారా. రియాన్ష్ అయితే నిన్న కొట్టాడు, ఈ రోజేమో మీద కూర్చోబెట్టుకున్నాడు. అసలు వీళ్ళు ఎప్పుడు మంచిగా ఉంటారో ఎప్పుడు కొట్టుకుంటారో తెలియదు. అవును, మీ ఇంట్లో కూడా ఇలాంటి కోతులు ఉంటే ఒకసారి కామెంట్ చేయండి.
ఇంకా
వాళ్ళు ఇంటికి వచ్చేటప్పుడు ఎంత హ్యాపీగా ఉంటుందో, వెళ్ళేటప్పుడు అంతే బాధ కూడా ఉంటుంది కదా. 2 డేస్ ఉందాం అనుకుంటే ఇంకా అన్నయ్యకైతే డ్యూటీ ఉందనేసి వెళ్ళిపోతున్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. Bye bye.